అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 17 విడతల pm కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 18వ విడత pm కిసాన్ నిధులకు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన ప్రధాని మోదీ గారు. ఇక ఏ విధంగా మనకు డబ్బులు జమ చేయబోతున్నారు, ఇక pm కిసాన్ సాయాన్ని 2000 రూపాయల నుంచి 3000 రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు ప్రతి ఏడాది కూడా మనకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక 18వ విడత నిధులను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే 18వ విడత కింద pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఏ రైతులైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే మనకు ఈ 18వ విడత కింద అది కూడా pm కిసాన్ సాయాన్ని 3000 రూపాయలకు పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత మనకు 3000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటూ ఉండండి.